Welcome back to our channel Pooja Gantyala YouTube channel. మమ్మల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా.
ముందే చెప్పేస్తున్నాను,
కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? సో ఈ రోజు స్పెషల్ ఏంటి అంటే, ఈ రోజు నేను ఇంట్లో బూందీ ప్రిపేర్ చేశాను అనమాట. కలర్ఫుల్ గా బాగా కనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఏంటంటే, ఓవర్ నైట్ అయితే నేను శనగపప్పుని ఒక 2 kgs వరకు నానబెట్టేసుకున్నాను. సో ఓవర్ నైట్ మొత్తం వాటర్లో వేసేసి వదిలేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను మంచిగా ఫ్రెష్గా 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా. కొంచెం వేసేసి ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం కొంచెం లూజ్గా, అంటే మనం బూందీ ఎలా ఉంటుందో బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి పిండి అలాగా కొంచెం లూజ్గా చేసేసుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా కూడా ఉండకూడదు పిండి. సో ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఉంటే సరిపోతుంది అనమాట. సో నేను అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను, కాకపోతే ఇలా కలర్ఫుల్గా కాకుండా ఓన్లీ ఒకే కలర్లో పెట్టాను. సో ఇప్పుడైతే 2 కలర్స్ కూడా యాడ్ చేసి ఇలా కలర్ఫుల్గా చేశాను అనమాట. సో అందుకే మళ్ళీ మీకు చూపిస్తున్నాను. సో పప్పుని మొత్తం ఇలా మిక్సీ చేసేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకుంటాం కదా, దాంట్లో అయితే ఒక 1 స్పూన్ వరకు, 1 and 2 spoon, నేను ఎందుకంటే 2 kgs తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను సాల్ట్. సో నెక్స్ట్ అయితే కారం యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న స్పూన్తో అయితే ఒక 5 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. ఈ కారం ఎక్కువ స్పైసీగా ఉండదు, సో అందుకని నేను 5 స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను కారము. సో నేనైతే ఇది నైసీ బర్త్డే కోసం ప్రిపేర్ చేస్తున్నాను. సో చిన్నపిల్లలు కూడా తింటారు కాబట్టి ఎక్కువ స్పైస్ అవసరం లేదు, నేను మామూలుగా వేసాను. ఇది కూడా నాకు సరిపోయింది, కరెక్ట్గా క్వాంటిటీ అయితే సరిపోయింది నాకు. సో ఈ బూందీలో అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసే అవసరం ఏం లేదు, ఉప్పు కారం వేస్తే సరిపోతుంది. సో కొంతమంది వంట సోడా కూడా యాడ్ చేస్తారు, అలా వేస్తే ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది. సో నేను అందుకే వేయలేదు. సో నెక్స్ట్ అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక చిల్ల గిన్నె ఉంటుంది కదా, అది తీసేసుకొని దాంట్లో కొంచెం యాడ్ చేసుకుని ఇలా చేతితో కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువ కూడా వేయకూడదు, ఆయిల్లో వేగదనమాట. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా చేతితో అనుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ వేడెక్కింది అంటే ఇలా మొత్తం బబుల్స్ లాగా వస్తుందన్నమాట. సో ఒక 1 2 3 మినిట్స్ తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం మంచి కలర్ వచ్చేసిన తర్వాత, రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవాలి. మనకి ఆయిల్ ఏమైనా ఎక్కువ వస్తుంది అనిపిస్తే మాత్రం ఇలా ఇంకొక చిన్న చిల్లు గిన్నె తీసేసుకొని దాని కింద వేరే పెట్టేసుకొని ఇలా స్టెయిన్ చేసుకుంటున్నాను. ఆయిల్ ఏమైనా ఎక్కువ ఉంటే కింద బాక్స్లో పడిపోతుంది అనమాట. సో మిగతా అంతా కూడా అలా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇందులో ఏంటి అంటే 2 గిన్నెలలో కొంచెం పిండి అయితే సెపరేట్ చేసేసుకున్నాను. అందులో కొంచెం ఇందులో కొంచెం తీసేసుకొని కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఒక దాంట్లో. సో అక్కడక్కడ గ్రీన్గా కనిపిస్తుంది కదా, ఆ బూందీ మాత్రం నేను ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం సెపరేట్గా తీసేసుకుని దాంట్లో గ్రీన్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకున్నాను. అండ్ ఇంకో గిన్నెలో మాత్రం రెడ్ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ గ్రీన్ ఫుడ్ కలర్ కలిపిన పిండి ఉంటుంది కదా, ఆ చిల్లు గిన్నె వేసేసుకొని ఇలా స్పూన్తో చేస్తున్నాను అనమాట. సో స్పూన్తో అవ్వట్లేదని చెప్పేసి మళ్ళీ హ్యాండ్తోనే కదుపుతున్నాను.
సో ఇలా అయితే నేను వన్ టైం మాత్రమే చేశాను గ్రీన్ ఫుడ్ కలర్ది, ఎక్కువ అవసరం లేదు కాబట్టి అక్కడక్కడ కనిపించాలి కాబట్టి జస్ట్ ఒక కొంచెం పిండి తీసేసుకొని ఒకసారి మాత్రమే వేయించుకున్నాను ఇలా బూందీని. సో నెక్స్ట్ మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఆయిల్ వేడెక్కిన తర్వాత రెడ్ ఫుడ్ కలర్ వేసిన పిండి ఉంటుంది కదా, అది కూడా చిల్లుగున వేసేసుకొని ఇలా చేతితో అటు ఇటు తింపితే దాంట్లో నుంచి చాలా బాగా బూందీ పడిపోతుంది అనమాట. సో ఇది కూడా నేను వన్ టైం యాడ్ చేశాను అంతే, ఎక్కువ సార్లు తీయకుండా వన్ టైం చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అక్కడక్కడ కనిపించాలి కాబట్టి ఎక్కువ పిండి అవసరం లేదు. సో ఇది కూడా వన్ టైం వేగించుకొని తీసేసుకున్నాను. ఇలా బయట తెచ్చుకోవడం తినడం కంటే ఇంట్లో అయితే చాలా మేలని చెప్తాను. నేను ఇంట్లోనే హెల్తీగా హైజీనిక్గా చేసుకోవచ్చు. ఇలా బూందీ ప్రిపేర్ చేసుకోవడం అనేది చాలా ఈజీ కూడా కాబట్టి ట్రై చేయండి మీరు కూడా. సో చూడండి ఇంకా అంతా రెడీ అయిపోయింది. Green and red and yellow colour కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇంకా అయితే ఎల్లో కలర్ది ఇలా వేరే గిన్నెలో కూడా యాడ్ చేసుకున్నాను. చాలా ఎక్కువ చేశానని చెప్పాను కదా, 2 kgs వరకు. సో తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో బూందీని అయితే కొంచెం పోపు చేసుకోవడానికి వేరే గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 4-5 మిర్చి యాడ్ చేసేసుకొని అండ్ ఒక ఆనియన్ కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. అండ్ కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకున్నాను ఒక కప్ వరకు. నెక్స్ట్ అయితే వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను, చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి. లాస్ట్లో కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను, బాగా వేయలేదు, కొంచెం కలర్ఫుల్ కోసం అని చెప్పేసి చిటికెడు యాడ్ చేశాను అనమాట. సో ఇవన్నీ వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బూందీ అయితే అందులో వేసేస్తున్నాను. సో మొత్తం అయితే యాడ్ చేసేసాను. దాంట్లో కొంచెం సాల్ట్ అండ్ ఒక 1 స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేశాను, 1-2 స్పూన్ వరకు. ఎందుకు అంటే ఇలా మళ్ళీ తాలింపు చేసుకునేటప్పుడు ఉప్పు కారం వేస్తే వాటికి చాలా బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది తినేటప్పుడు మనకి. సేమ్ షాప్ స్టోర్ లాగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు బూందీని మనం. ఉప్పు కారం అంతా వాటికి పట్టేటట్టు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఆయిల్ కూడా ఎక్కువ అసలు పట్టలేదు, కొంచెం ఆయిల్తోనే ఎక్కువ బూందీ ప్రిపేర్ చేసేసాను కదా. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పేయండి. వీడియో నచ్చితే మాత్రం లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ కామెంట్ కూడా చేసి లైక్ కూడా చేసేయండి.